Praja Telangana T V న్యూస్కి స్వాగతం. ఈరోజు జగిత్యాల పట్టణంలోని జీవన్ రెడ్డి గారి నివాసం ఇందిరా భవన్లో పలు వార్డుల నుండి బీఆర్ఎస్ మరియు బీజేపీ వివిధ పార్టీల నుండి నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వీరంతా కాంగ్రెస్ యొక్క పతాకాలకు ఆకర్షితులై కాంగ్రెస్లో చేరడం జరిగింది. వీరంతా నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం ఈ రోజు నుంచి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.